Hi friends, welcome back to my YouTube channel. Present ఇప్పుడు నేనైతే తిరుపతి దగ్గరలో ఉన్నాను. ఇంకొక 50 కిలోమీటర్స్ ఉంది. కోడూరు అనే విలేజ్ దగ్గర ఉన్నాను. నైట్ స్లీపర్ కోచ్ బస్ ఎక్కిన తిరుపతి అయితే వెళ్తున్నా. ఇంకొక 50 కిలోమీటర్స్ అయితే తిరుపతి వెళ్తాను. ఈరోజు డేట్ వచ్చేసి 26. గిరాకీ అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకొక 25 కిలోమీటర్స్ అవుతుంది. అండ్ లాస్ట్ 20 కిలోమీటర్స్ నుంచి వర్షం పడుతుంది. ఈసారి మరి ఎట్లయితుందో చూడాలి. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయితే దిగిపోతాం. దిగుతున్నాను.
పిల్లలు కూడా బాగా చదువుకున్నట్టున్నారు. వాడు బాగా చదువుతారు. పేపర్లు ఇస్తా అంటారు. మీరు ఉద్యోగం ఉంటే ఎవడో ఒకడు వచ్చి పేపర్.
అండ్ ఇప్పుడే బస్ స్టాండ్ దగ్గర దిగాను, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర. ఈ బస్ అయితే నేను వచ్చింది కాదు, నేను వచ్చింది వందన. ఇది అనగా సేమ్ డబుల్ డెక్కర్ బస్సే. అండ్ ఇప్పుడు మాకు టికెట్స్ ఎక్కడ దొరుకుతాయని తెలీదు. ఆటో వాళ్ళని అడిగితే ఏమంటారు అంటే అలిపిరి మెట్టు దగ్గర ఉన్నాయి ప్రజెంట్, అలిపిరి కాదు శ్రీవారి మెట్టు దగ్గర ఉన్నాయి అని అంటారు. ఇక్కడ శ్రీనివాస కాంప్లెక్స్లోనైతే అయిపోయినాయి అని అంటారు. చూస్తాం మరి శ్రీవారి మెట్టు దగ్గరికి వెళ్ళి ట్రై చేస్తాం. 5 మినిట్స్ ఆగి వెళ్దామని అంటారు.
అండ్ మేమైతే ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాం. ఇప్పుడు శ్రీవారి మెట్టు దగ్గరికి వెళ్తున్నాం. ఆటో అన్న వాళ్ళ దగ్గర ఒక యాప్ ఉంది, వాళ్ళకైతే సపరేట్గా యాప్లో చూస్తేనైతే ఇప్పటికీ 2000 టికెట్స్ ఉన్నట్టుగా చూపిస్తుంది. అక్కడికైతే వెళ్ళి మేము టికెట్స్ తీసుకుంటాము. అన్న ఏమంటుండంటే ఖచ్చితంగా అక్కడైతే దొరుకుతాయి అని చెప్తున్నాడు.
మెట్లు ఎక్కడైతే స్టార్ట్ చేసినాం, ఇప్పుడే 200 మెట్లు ఎక్కినాం ఇప్పటికీ శ్రీవారి మెట్ల నుంచి. టికెట్లు అయితే దొరికినాయి మాకు. మేము వచ్చే వరకు ఒక 1500 టికెట్లు ఉండే, అందులో మాకైతే దొరికినాయి. వెనకాల వచ్చేవరకు తెలీదు. డైలీ 6000 టికెట్స్ ఇక్కడ ఇస్తారంట. ఇంకా అప్డేట్స్ ఇస్తూ ఉంటా. ప్రజెంట్ అయితే 250 నడుస్తుంది మరి స్టెప్స్. ఓకే ఫ్రెండ్స్, 300 మెట్స్ ఎక్కినాము. ఇంకా 2088 స్టెప్స్ ఉన్నాయి ఎక్కాలి. వర్షం పడుతుందని చెప్పేసి స్వెటర్లు లగేజ్లో వేయకుండా తీసుకొచ్చుకుంటే ఈ మెట్లు ఎక్కే ఎక్కడికో ఉడకపోస్తుంది. ఇప్పుడు సక్సెస్ఫుల్గా 1100 మెట్లు ఎక్కినాము. ఇంకా 1288 ఉన్నాయి. సగం అయితే అయిపోయింది. ఎక్కాలి, ఇంకా ఎక్కుతూ ఉన్నాం. సగం వచ్చేవరకు చాలా చాలా అయింది. ఇప్పటికీ 1.5 అవర్ అవుతుంది. మధ్యలో కూర్చొని నిన్న చపాతీలు తెచ్చుకున్నట్టు చపాతీలు తిన్నాం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుని, ఎందుకంటే ఎనర్జీ డ్రాప్ అవ్వదు కదా, దానికోసం. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే మాత్రం, ఏజ్ వాళ్ళు మాత్రం శ్రీవారి మెట్టు దగ్గర నుంచి రాకండి.
ఎంగేజ్ ఉంటేనే రండి, కొంచెం ఏజ్డ్ పర్సన్స్ ఉంటే మాత్రం ఇటు రాకండి, ఎందుకంటే ఫుల్ స్ట్రేట్గా ఉన్నాయి మెట్లు. 1200 స్టెప్స్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడే మరి టికెట్స్ స్కాన్ అయిపోయినాయి, స్కాన్ చేయించుకున్నాం అండ్ వెళ్తున్నాం. ఎక్దమ్ స్ట్రేట్ ఉన్నాయి, మొత్తం ఫుల్ స్ట్రేట్ ఉన్నాయి. డైరెక్ట్ పైనకి వెళ్ళిపోతున్నాం. దేవుడి దగ్గర వెళ్ళాలంటే ఇంత పైకి వెళ్ళాలా? కార్లో వస్తే ఇప్పుడు ఏర్పడలే, కానీ ఈసారి చూడు ఫుల్ హైట్ ఉంది. 1300 స్టెప్స్ కంప్లీట్ అయినాయి. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. మేము వచ్చింది ఇదిగో ఆ పాయింట్ నుంచి, అక్కడ పైన అక్కడ నుంచి వచ్చిన, అక్కడ నుంచి స్టెప్స్ ఎక్కి ఇక్కడ వరకు వచ్చిన. వ్యూ మాత్రం సూపర్ ఉంది. పైనకి వెళ్ళిన కొద్దిగా ఇంకా టఫెస్ట్ మెట్లు వస్తున్నాయి చూడండి ఎంత ఎక్కాము. మన బిల్డింగ్ మెట్లు కూడా ఎంత క్రాస్లో ఉండవు, అంత ఎక్కుతున్నాం మొత్తం పైనకు. దమ్ము మాత్రం బాగా వస్తుంది. మెట్లు కంప్లీట్ అయినాయి సక్సెస్ఫుల్గా. లొకేషన్ ఇక్కడ నుంచి చూడండి బాగుంది. సక్సెస్ఫుల్లీ మొత్తం మెట్లు ఎక్కడం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. వచ్చేసినాం పైన దాకా అయిపోయింది. ఇక్కడతో ఫినిష్ మెట్లు ఎక్కడం. వెళ్ళి లగేజ్ తీసుకోవాలి. ఇప్పుడు లగేజ్ తీసుకున్న తర్వాత స్నానాలు చేసి దర్శనానికి వెళ్తాం. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్ కోసం లైన్లో ఉన్నాం. జనాలు అయితే బాగానే ఉన్నారు. టైం బట్టి ఎలా ఉంది చూద్దాం, ఎంత టైం పడుతుందో మరి. రూమ్ అలాట్ ఎప్పుడు అయిందని చెప్పేసి ఫోన్ మెసేజ్ వస్తుంది. వెదర్ మాత్రం ఫుల్ ఫాగీ ఫాగీ ఉంది, ఫుల్ ఫాగీ ఉంది ఇక్కడ. కళ్యాణ కట్టకాడ గుండు చేయించుకొని స్నానాలు అయిపోయినాయి, దర్శనానికి వెళ్తున్నాం. ఇప్పుడు స్టార్ట్ అయినాం ఇప్పుడే. ఏటీజీహెచ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మాకు టోకెన్స్ ఉన్నాయి కాబట్టి టోకెన్ దర్శనంలో వెళ్ళాలి. ఇప్పుడు వెళ్తున్నాం. ఎస్ఎస్జి టోకెన్లతోనే ఇప్పుడే లైన్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి అయితే 5:40 అవుతుంది ఈవినింగ్. చూద్దాం ఎంత టైం పడుతుంది ఎస్ఎస్జి టోకెన్లతోటి. ఇంతకుముందుకు ఎప్పుడైతే వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాం. చూద్దాం ఎంత టైం పడుతుందో, చూసి నేను అప్డేట్ ఇస్తాను బయటకు రాగానే. ప్రజెంట్ టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఇప్పుడే మా దర్శనం అయిపోయింది. గొల్ల మండపం దగ్గర ఉన్నాను, బయటకు వచ్చేసాం.
వెళ్ళి ఇప్పుడే ఫోన్ తెచ్చుకున్నాను. 11:30 అవుతుంది ఇప్పుడు. దీపం దగ్గరికి వెళ్ళి వచ్చేసాను. ఓకే, ఈ రోజుతో ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్. దర్శనం అయితే బాగా అయింది, మంచిగా అనిపించింది నాకు.